అందరికీ నమస్కారం. తులారాశివారి గురించి పది జీవిత రహస్యాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. చిత్త మూడు నాలుగు పాదములు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు విశాఖ ఒకటి రెండు మూడు పాదముల్లో జన్మించినవారు తులారాశికి చెందుతారు. సెప్టెంబర్ ఇరవై రెండు నుండి అక్టోబర్ ఇరవై రెండు మధ్య సమయంలో పుట్టినవాళ్లని కూడా తులారాశివారిగా పరిగణించడం జరుగుతుంది. తులారాశికి అధిపతి శుక్రుడు. తులారాశివారు అలంకార ప్రియులని జ్యోతిష్యశాస్త్రం చెబుతోంది. వీరు ఎప్పుడూ తమ సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవడంలో అధిక శ్రద్ధ చూపుతారు. తులారాశివారు ఇతరులను ఆకట్టుకునే అందచందాలను కలిగి ఉండాలని ఆశిస్తారు. ఎక్కువగా అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నిలుచుని తమ అందచందాలను చూసుకుని మురిసిపోతుంటారు. తులారాశికి చెందినవారు ఎత్తుకుపై ఎత్తు వేయటంలో నేర్పరులు. వీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను తులారాశివారు అధిరోహిస్తారు. తులారాశిలో జన్మించినవారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగపోక అత్యంత ఉపాయముతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయం సాధిస్తారు. తులారాశిలో జన్మించినవారు తమ అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ పంచుకోరు. అదేవిధంగా తులారాశివారు ఇతరుల కుయుక్తులకు లొంగరు. తులారాశిలో జన్మించినవారికి మంచి ప్రజాకర్షణ ఉంటుంది. వీరు ఇతరులకు చేయవలసిన పనులు, ఇయ్యవలసిన వస్తువులు, డబ్బు, ఇతరులు చేయవలసినది వీరికి బాగా గుర్తుండును. సంబంధ బాంధవ్యములకు లెక్కలకు సంబంధము లేదు. దేని లెక్క దానిది. అవకాశమును, కాలమును, ధనమును, సాధన సంపత్తిని సద్వినియోగము చేయుట వీరికి తెలిసినట్లు ఎవరికీ తెలియదు. పోస్టు స్టాంపులు, గుండుసుదులు, మేకులు, కాగితపు ముక్కలు కూడా వీరి దగ్గర దేని స్థానమది అలంకరించి ఉండును. ఇల్లు తీర్చి కొనుట, వస్తువులు సర్దుకొనుట, ఇల్లు కట్టుట, టైంటేబుల్ వేయుట, బడ్జెట్ పథకము తీర్చుట, లేబరు గంటలు, జీతపు గంటలు గుణించుట వీరు చాలా బాగా చేస్తారు. కాని ఒక్కొక్కప్పుడు అతి చిన్న వస్తువుల పట్ల జాగ్రత్త వల్ల చాదస్తము చూపి విలువైన పెద్ద అవకాశములను పోగొట్టుకుంటారు. వీరు సామాన్యముగా కోపించరు. ఇతరుల మంచితనము వలన మిక్కిలి ఉపయోగము ఉన్నదని వీరికి తెలియును. లెక్కలు తిన్నగా చూపించి వీరిని మోసగించిన అంగీకరింతురుగాని లెక్క చెప్పుటలో లోపముంటే వీరికెంత వినియోగపడినను వీరు ఉపేక్షించరు. వీరికి శుచి శుభ్రత ఎక్కువ. పువ్వుల వంటి దుస్తులు, చక్కగా అమర్చిన తల్పము, తీర్చిన ఇల్లు, రుచికరమైన వివిధ భోజనములు వీరి మనసును ఆకర్షించుటేగాక వీరి కాలము కూడా కొంత వాటికి వినియోగింతురు. మొక్కలు పెంచుట, చక్కని చిత్రపటములు సేకరించుట, లలితకళల్లో చక్కని అభిరుచి, అభినివేశము, నైపుణ్యం ఉంటాయి. కవిత్వము, చిత్రలేఖనము, చలనచిత్ర సంబంధమున వీరికి ఆదాయము, పేరు ప్రఖ్యాతులు కలుగవచ్చును. కొంతమందికి గ్రామములో నివసించుటకన్నా నగరములో నివసించడానికి ఎక్కువగా ఇష్టపడతారు. గ్రామ జీవనమునకు సంబంధించిన దృశ్యములు, చిత్రపటములు ఆకర్షించినంతగా వీరిని గ్రామము ఆకర్షింపవు.
నాగరికతలోని వివిధ నూతన అంశములు వీరిని ఆకర్షించును. శాస్త్రశాఖల్లో పరిశోధన వీరి అభిమాన విద్యయైనచో అందు రేడియో, టెలివిజన్, వైర్లెస్ శాఖల్లో వీరు అసమాన ప్రావీణ్యమును గడిస్తారు. జనసామాన్యమును రంజింపచేయుట, అభినయము, సభావశీకరణము వీరికిగల మానసిక శక్తులు. కాని ఇవి అన్నియు చిన్నపీరికితనము అను తెరవెనుక మాటుపడి ఉంటాయి. దానిని జయింపనిచో వీరు జనసమ్మర్దమునకు భయపడి దూరదూరముగా ఉండిపోతారు. కార్యరంగమున దిగుట తప్పనిసరి అయిన సందర్భములలో దిగిన వెనుక వీరు అసాధారణముగా రాణించి సాటివారిని ఆశ్చర్యచకితులను చేయుదురు. పరిసరములను తమను తాము మరచినప్పుడు వీరు రాణించి జయము పొందుతారు. జ్ఞప్తి ఉన్నంతసేపు జంకు, పరాజయము కలుగును. జనసమ్మర్దములో ఉన్నప్పుడు వీరి మనస్సుకు కంగారు, విసుగు, భయము కలుగును. నిర్మలమైన పరిసరములు, వాతావరణము, రుచికరమై శుచైన ఆహార పానీయములు, నాజుకైన వేషధారణ వీరిని ఎంతయో ఆకర్షించును. మంచి మార్గమునగాని చెడ్డ మార్గమునగాని జనసమూహమును ఉత్సాహవంతులు చేసి నడిపించగలరు. ఇట్లు నడిపించుట జాతులపైనను దేశములపైనను కూడా ప్రభావమును చూపవచ్చును. కాని వీరిలో ఆత్మవిశ్వాసము ఆలస్యముగా కలుగును. ఎక్కువ భాగము స్వప్నజగత్తులో విహరించుటయే జరుగును. తులారాశిలో జన్మించిన వారిలో వినయ విధేయతలు, చట్టబద్ధముగా సంప్రదాయబద్ధముగా జీవితము నడుపవలెనను కుతూహలము ఎక్కువ. వీరి మేధాశక్తికి మానవలోకము అంజలి ఘటింపవలెను. వీరికి చురుకుతనము, సృజనాత్మక శక్తి, భావగాంభీర్యము ఎక్కువ. స్థిరత్వము తక్కువ. ఒకతావున ఎక్కువ కాలము సుఖపడుట, ఒక ఉద్యోగమునగాని వ్యాపారములోగాని స్థిరపడుట వీరికి సామాన్యముగా సాధ్యపడదు. ముప్పై సంవత్సరములలోపలోపల ఒక క్రమబద్ధమైన వృత్తిలో స్థిరపడకపోతే వీరిటుపైన స్థిరముగా పనిచేయలేరు. చిన్నతనం నుండి మనస్సు క్రమబద్ధమైనచో న్యాయవాద వృత్తికి, వైద్య వృత్తికి చక్కగా పనికవత్తురు. ధర్మాధర్మములను వీరు తూనిక వేయగలరు. శాస్త్రవిద్య ఆర్జించినచో పదార్థ విజ్ఞానశాస్త్రమునందును విద్యుత్తు, శబ్దతరంగములు, రేడియో తరంగములు పరిశోధనలు చేయు శాఖలలో వీరు రాణింతురు. ఒక లలితకళను అభిమానించి ప్రావీణ్యము వహించు వృత్తికన్నా అందెక్కువ ప్రఖ్యాతి గాంచుట జరుగవచ్చును. సినిమా, నాటకరంగములు పరిశ్రమ కూడా వీరికి విశేషముగా అనుకూలించును. వీరి అభిమాన విద్యలలో సినిమారంగముగాని మల్లరంగముగాని తప్పక ప్రాముఖ్యము వహించును. చిన్నతనముననే వివాహము జరిగినచో నడివయస్సున మరియొక వివాహముగాని దానికి తుల్యమైన యోగముగాని జరుగును. వీరు దాంపత్య సుఖజీవనమునందు ఆభిముఖ్యము కలిగియున్నను మానసికమైన బహువ్యాపక గుణము వలన భౌతిక సౌఖ్యము మధ్యస్థముగా నుండును. వార్ధక్యమున భార్యను సంతతిని గూర్చిన శీలశంకలు వీరి మనస్సున ప్రవేశించకుండా చూచుకొనవలెను. వ్యక్తి స్వాతంత్ర్యముపై, ఇతరుల మంచితనముపై వీరు విశ్వాసము వహించి ఉన్నంతవరకు వీరి సుఖమునకు చిత్తశాంతికి లోపముండదు. వీరి శారీరకారోగ్యము సామాన్యముగా బాగుండును.
చిన్నతనమున ఎత్తునుండి పడుటవలనగాని ఆయుధము వలనగాని నడుము, మోచేతులు, మోకాళ్లకు తగిలిన దెబ్బలు అప్పుడప్పుడు బాధ పెట్టుచుండును. ఆహారమున మార్పు కలిగినప్పుడెల్ల జీర్ణకోశమునకు సంబంధించిన శూల బాధలు, వాంతులు, విరేచనములు మున్నగునవి కలుగవచ్చును. నలభై నలభై తొమ్మిది వ సంవత్సరముల యందు గర్భకోశమునకుగాని నాడీమండలమునకుగాని సంబంధించిన అనారోగ్యములు కలుగవచ్చును. సామాన్యముగా స్థలము, వాతావరణము, ఆహార విహారములు మార్పు చెందునప్పుడు వీరి ఆరోగ్యము దెబ్బతినును. మంచుగాలి, వానలో తడియుట వీరికి పనికిరాదు. పాపగ్రహ సంబంధమున్నచో మద్యపానము మొదలగు వ్యసనములు అలవడు నవకాశము కలదు. మనస్నకు నిలకడయుండదు. అనవసరమైన పనులు చేయుచుందురు. స్త్రీలకు గృహ నిర్వహణ దక్షత, అనేక లలితా కళానైపుణ్యం, చక్కని వస్తువులను సేకరించి భద్రపరచి వినియోగించుట, భర్తకు బిడ్డలకు సుఖము చేకూర్చుట, పాకవిద్యలో ప్రత్యేక ప్రావీణ్యము, వివాహ సంబంధములు కుదుర్చుటయుండును. విద్యార్జన చేసినచో ఉత్తమ శ్రేణి అలంకరింతురు. తులారాశివారు చాలా విషయాల్లో చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు. అంతేకాకుండా వీరు చాలా విషయాల్లో చాలా స్ట్రెయిట్ ఫార్వర్డ్గా ఉంటూ ఉంటారు. అదేవిధంగా చేసే ప్రతి పనిని కూడా చాలా నిజాయితీగా చేయడం వీరికి అలవాటు. వీరు ఎక్కువగా ప్రశాంతంగా ఉండేటటువంటి వాతావరణాన్ని కోరుకుంటారు. తులారాశివారికి ఉన్నటువంటి ప్రత్యేకమైన గుణం ఏంటంటే వారి వ్యక్తిత్వాన్ని వారి ఎప్పుడు కూడా తక్కువ చేసుకోరు. ఒకవేళ వారినిగాని వారి వ్యక్తిత్వాన్నిగాని ఎవరైనా తక్కువ చేసి మాట్లాడితే వెంటనే తిరిగి సమాధానం చెప్తారు. ఈ తులారాశివారు ఏ విషయంలోనూ భయపడరు. ముఖ్యంగా వీరు నిజాయితీ, వీరి మంచితనమే వీరికి చాలా అండదండలుగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీరు ఎవరినైనా ఇష్టపడడం లేదా వీరిని ఎవరైనా ఇష్టపడడం జరిగితే వారి విషయంలో వీరు చాలా జాగ్రత్తగా ఉంటారు. వారికి సంబంధించినటువంటి ఏ విషయంలోనైనా ఈ తులారాశివారు ఎక్కువగా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా తులారాశివారి మీద ఎవరైనా వ్యక్తులు ఆధారపడి జీవిస్తే వారికి ఎటువంటి ఇబ్బంది రాకుండా చూడాలనే మనస్తత్వాన్ని తులారాశివారు కలిగి ఉంటారు. అంతేకాకుండా ఎవరైనా ఈ తులారాశివారిని నమ్మడం జరిగితే గనుక ఈ తులారాశివారు వారి విశ్వాసాన్ని ఎప్పటికీ నిలబెట్టుకుంటారు. అంతే తప్ప వారి విశ్వాసాన్ని ఎప్పటికీ పోగొట్టుకోరు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ తులారాశివారి యొక్క ఆర్థిక సంబంధ విషయాలలో చాలా ఖచ్చితంగా ఉంటారు. వీరికి ఎవరైనా నమ్మకంగా డబ్బు ఇస్తే, అంటే వీరు ఎవరి దగ్గరైనా డబ్బు తీసుకోవడం జరిగితే కనుక అది తిరిగి చెల్లించే వరకు కూడా వీరు చాలా బాధ్యతగా ఉంటారు. ఎంత ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ కూడా, ఎంత బాధలు ఉన్నప్పటికీ కూడా వీరి బాధ్యతను ఎప్పుడు కూడా విస్మరించరు. అస్సలు నిర్లక్ష్యంగా ఉండనే ఉండరు. తులా రాశివారికి కలిసివచ్చే రంగులు తెలుపు, ఆకుపచ్చ, పసుపు. పసుపు రంగు కలిగిన వస్త్రాలను ధరించటం వల్ల మానసిక శాంతి చేకూరుతుంది. ఈ రంగులానే వీరి జీవితం పదికాలాలపాటు పచ్చగా సాగుతుంది. తులారాశికి చెందిన వారి అదృష్ట సంఖ్యలు ఒకటి, రెండు, నాలుగు. వీరికి శుక్రవారం, బుధవారం మరియు శనివారం కలిసి వచ్చే రోజులు. మిగిలిన రోజులలో నూతన పనులు తలపెట్టకపోవడం మంచిది. తులారాశివారికి శుక్రగ్రహ ప్రభావం ఉండటం వలన శుక్రవారం అన్ని విధాలా కలిసివస్తుంది.
శుక్రవారం ఏ పని ప్రారంభించినా శుభ ఫలితాలను ఇస్తుంది. తులారాశివారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశివారు ఉన్నత స్థానాలను అధిరోహించాలంటే లక్ష్మీపూజ చేయడం ఎంతో శ్రేష్టం. ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయించడం శుభకరం. తులారాశివారు శనివారం ఆంజనేయస్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయడం వల్ల వ్యాపార అభివృద్ధి కోరుకునే వారికి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అంతేకాదు, ఈ రాశివారికి లలితా సహస్రనామం చదవటం అత్యున్నత ఫలితాలను ఇచ్చి అన్ని విధాలా కాలం కలిసి వస్తుంది అని జ్యోతిష్యశాస్త్రం చెబుతోంది. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.